యా హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. padamatisandhyaragam రేపటి ప్రోమోలో చారు రఘురాంతో ఆద్య కోసం చేయిస్తున్న హోమం అది. తల్లిదండ్రుల స్థానంలో మీరు కూర్చోవడం ఏం బాగోలేదు, సొంత కూతుర్ని కాదని ఎవరి గురించో ఆలోచిస్తున్నారని నలుగురు అనుకోరా అని అనగా, ఇంకా రఘురాం మా దృష్టిలో రామలక్ష్మి ఆద్య ఇద్దరూ వేరు కాదు, ఇద్దరూ మా బిడ్డలే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా చారు హోమం ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని పద్మ పార్వతితో సవాల్ విసురుతుంది. ఇంకా ఆద్య తల్లిదండ్రులుగా రముర రఘురాం జానకి ఇద్దరు పక్కన కూర్చొని హోమం చేస్తూ ఉండగా అది చూడలేని చారు వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి ఏదో ఒకటి ప్లాన్ చేయాలి నాన్న, ఇక్కడ హోమం మొదలైంది అని పాములతని దగ్గరికి వెళ్ళి పాముతో కాటు వేయించాలని ప్లాన్ చేస్తారు చారు అలాగే వాళ్ళ నాన్న. ఇంకా పాములతనుతో లోపల ఆద్యని ఒక అమ్మాయి ఉంది, అతన్ని కాటేసి ఆ అమ్మాయిని యమలోకానికి పంపించాలి అని అంటాడు. ఇంకా పాము రావడం చూసిన రఘురాం తన చేయిని అడ్డుపెట్టి ఆద్యని కాపాడడం కోసం తను కాటు వేయించుకుంటాడు. Thanks for watching this video.